భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ ఎస్టీ మోర్చా అధ్యక్షుడు డాక్టర్ జర్పుల కళ్యాణ్ నాయక్ దేవరకొండ నియోజకవర్గం నుండి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి నియోజకవర్గ సంక్షేమంతో పాటు రాష్ట్ర ప్రజల విషయంలో అన్ని రకాల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు తెలుస్తుంది. షెడ్యూల్డ్ కులాలను తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ నిరాశపరిచిందని, కాంగ్రెస్ పార్టీ గిరిజనుల సంక్షేమం విషయంలో వాగ్దానం చేసిన చేవెళ్ల డిక్లరేషన్ను అనుసరించి బడ్జెట్టు కేటాయింపులు జరగలేదని స్వంత డప్పు కొట్టుకున్న తీరు అన్న బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్. డాక్టర్ కళ్యాణ్ గారు నమస్కారం.
నమస్కారం.
తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ మూడో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రవేశపెట్టారు. తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్డ్ ట్రైబ్స్ వారికి ఈ బడ్జెట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది?
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న పది శాతం గిరిజనులు ఉన్నారు. గత ప్రభుత్వం లేక ఏ రకంగా అయితే టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్ లేకనే ఈ బడ్జెట్ కూడా కాగితాలకే పరిమితమయ్యే బడ్జెట్. గతంలో పద్నాలుగు వేల కోట్లు ప్రవేశపెట్టిన బడ్జెట్, మరి పద్నాలుగు కోట్లు ప్రవేశపెట్టినప్పుడు గత గత ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గిరిజనులకు రోడ్లు లేవు, నీళ్లు లేవు, విద్యుత్ లేదు, సబ్సిడీలు లేవు, వాళ్ళ ఎంటర్ప్రెన్యూర్షిప్ పారిశ్రామిక తయారు చేసే వాళ్ళకు లేవు, ప్రతి ఇంటి గృహ వాళ్లకు ఇండ్లు లేక అనేక మంది గిరిజనులు గత యాభై డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా తెలంగాణలో బడ్జెట్ పేరుకే కాగితాలకే పరిమితమయ్యారు తప్ప ఏ ఒక్క రోజు కూడా ఈ గిరిజనుల బడ్జెట్ సప్లాన్ పేరు మీద మరోసారి మోసం చేయాలని మరోసారి ఈ కాగితాలకు పరిమితమయ్యే బడ్జెట్ రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం, ఈ ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆ రోజు కార్గే చేవెళ్ల ట్రైబల్ డిక్లరేషన్లో మరి రేవంత్ రెడ్డి గారు ఏమని హామీ ఇవ్వడం జరిగింది? అనేక పదమూడు పద్నాలుగు హామీలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఓట్లు వేసి వాళ్ళ తెలంగాణలో గిరిజనులు మొత్తం కూడా మరి ఓట్లు వేసి గెలిపించిన తర్వాత బడ్జెట్లో ప్రవేశపెట్టడం ఒక పదిహే పేరుకు పదిహేడు కోట్ పదిహేడు వేల కోట్లని ప్రవేశపెట్టారు. మరి ఎవరికి ఎంత, ఏ ఏ శాఖకు ఎంత ప్రవేశపెట్టారు అనేది కూడా స్పష్టమైన విధానం ప్రవేశపెట్టలేదు.
ముఖ్యంగా ఇవాళ గిరిజనులకు ఇవాళ అంబేద్కర్ అభయహస్తం పేరు మీద పన్నెండు లక్షల రూపాయలు ఇవాళ ఇస్తున్నారు. మరి దాని మీద కూడా స్పష్టమైన విధానం ప్రకటించలేదు. విద్యాజ్యోతి పథకం అనే ఒక పథకం, విద్యాజ్యోతి పథకం అంటే టెన్త్ పాస్ అయిన వాళ్ళకు పదివేల రూపాయలు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళకు పదిహేను వేల రూపాయలు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు ఇవాళ ఇరవై ఐదు వేల రూపాయలు, పీజీ పాస్ అయిన వాళ్ళకు లక్ష రూపాయలు, ఎంఫిల్ పిహెచ్డి పాస్ అయితే ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థి గిరిజన విద్యార్థికి ఇస్తున్నామని దాని మీద కూడా బడ్జెట్లో కేటాయించలేదు. మరి అదే విధ అదేవిధంగా సమ్మక్క సారలక్క అని గ్రామీణ గ్రామీణ ప్రతి గ్రామ పంచాయతీకి గూడాలకు తండాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తానని మరి ఆ బడ్జెట్ కూడా అంటే చెప్పలేదు. మరి తండాలకు రోడ్లు కావచ్చు, నీళ్లు కావచ్చు, వసతులు కావచ్చు, సప్లాన్లు సప్లాన్ నిధులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ బడ్జెట్లో కేటాయించకపోవడం వల్ల ఇవాళ ఇవాళ కాగితాలకి అంటే ఈ బడ్జెట్ ఎట్లా ఉంటుందంటే కేటాయిస్తారు, కేటాయించరు కానీ నిధులు మంజూరు చేయరు. మరి ఒక కాగితాలకు ఎంతో అంచనాతోని ఇవాళ ట్రైబల్ ఇవాళ ముఖ్యంగా ఇవాళ ట్రైబల్ కమిషనర్ కమిషన్ ఉంది. ఆ కమిషన్ మేము అడిగితే మాకు బడ్జెట్ లేదు సార్, ఏమైనా నిధులు మాకు ఏమైనా కావాలంటే, ఏమైనా స్కీమ్స్ కావాలంటే బడ్జెట్ కేటాయించలేదు గత ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వం కూడా బడ్జెట్ కేటాయించలేదు. బడ్జెట్ పేపర్లకు ప్రకటిస్తుంది కనుక ప్రకటిస్తే తప్ప ఏ ఒక్కటి కూడా కేటాయించరు. ఇవాళ ట్రైబల్ బడ్జెట్ ఎట్లయిపోయిందంటే ట్రైబల్ సప్లాన్ ఉంది. ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సప్లాన్ నిధులు ఏమవుతున్నాయంటే ఇవాళ సప్లాన్ నిధులు ట్రైబల్ నిధులు ట్రైబలే కేటాయించాలి. మాకు రాజ్యాంగ హక్కు. ఇవాళ ఇవాళ ఖర్చు కాకుంటే నెక్స్ట్ ఫార్వర్డ్ చేయాలి, నెక్స్ట్ బడ్జెట్కు ఈ నిధులు కూడా ఫార్వర్డ్ చేసే రాజ్యాంగ నిబంధన ఉన్నా ఈ రాజ్యాంగ నిబంధన ఉన్న ఈ ప్రభుత్వాలు గిరిజనులకు మోసం చేయాలని గిరిజనులకు ఇవాళ ట్రైబల్ బడ్జెట్ ప్రకటించకుండా వాళ్ళ నిధులు వాళ్ళ ఖర్చు చేయకుండా ఇవాళ ఈ రకంగా మోసం చేస్తా మోసం చేస్తా పరిస్థితి ఇవాళ బడ్జెట్లో ఉంది. కానీ ఏ ఒక్క పథకానికి కూడా స్పష్టమైన ఒక ఒక ఈ పథకానికి ఇంత పెట్టినాం, ఈ పథకానికి ఇంత పెట్టినాం, ట్రైబల్ ఏజెన్సీ ఏరియాలో ఐటీడీలకు ఇంత ఇస్తున్నాం, అదే వాళ్ళకు గృహం వాళ్ళ ఇండ్లు నిర్మించడానికి ఇంత ఇస్తున్నాము, వాళ్ళకు పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి ఇంత ఇస్తున్నాము, అదేవిధంగా గ్రామ పంచాయతీ తండాలు రెవెన్యూ గ్రామ పంచాయతీ తయారు చేస్తే ఇంత ఇస్తున్నాము. ఏవి కూడా తయారు చేయకుండా ఈ ప్రభుత్వము స్పష్టమైన బడ్జెట్ కాకుండా మోసం మరోసారి తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులకు మోసం చేసే మరి చేసే బడ్జెట్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆర్థిక మంత్రి వాళ్ళ భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టడం జరిగింది. మేము దీనికి దీనికి భారతీయ జనతా పార్టీ దీనికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మా సప్లాన్ నిధులు మాకు కేటాయించాలి. మా సప్లాన్ మా ఎస్టీ ఎస్టీ సప్లాన్ అంటే ఇప్పుడు నేను ఒక ఒకటి చెప్తాను. ఒక సప్లాన్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తే సప్లాన్ నిధులు మేము ఖర్చు చేస్తాము మేమని చెప్తా ఉన్నాను. ముందుగా రేవంత్ రెడ్డి గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే వెంటనే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎస్టీ సప్లాన్ నిధులు ఎంత ఖర్చు చేసింది అనేది దీని స్పష్టమైన శ్వేతపత్రం అసెంబ్లీలో నువ్వు విడుదల చేయాలి. ఏ శాఖకు ఎంత కేటాయించిండ్రు, ఏ శాఖకు ఎంత చేసినారు, ట్రైబల్కి ఏ రకంగా ఖర్చు చేసిండ్రు అనేది నువ్వు వెంటనే కేటాయిస్తే నీకు నమ్ముతాం. కానీ నమ్మే పరిస్థితి లేదు. మరోసారి తెలంగాణ ప్రజలకు, గిరిజన ప్రజలకు మోసం చేసే బడ్జెట్ ఈ రేవంత్ రెడ్డి గారి ఆర్థిక మంత్రి ఇవాళ ఇవాళ భట్టి విక్రగారు విక్రమార్క గారి బడ్జెట్ ఇది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ ముఖ్యంగా మా బడ్జెట్ ఏ రకంగా ఉంది, పదిహేడు వేల కోట్లని ప్రవేశపెట్టిండు. ఇవాళ మా బడ్జెట్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ రైతు బంధు ఉందనుకో, ఇవాళ మా ప్రవేశపెట్టి మా బడ్జెట్ ఏం చేస్తారంటే ఈ రైతు బంధువులో ఉన్న డబ్బులు ఇక్కడ జనరల్ బడ్జెట్లో చూపిస్తారు, మాకు ఎస్టీలకు ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తారు. మరి మా నిధులు రోడ్లు కావచ్చు, నీటి వసతి కావచ్చు, మనకి ఏ ప్రవేశపెట్టినా జనరల్ బడ్జెట్లోకి వెళ్ళి చూ జనరల్ బడ్జెట్లోకి వెళ్ళి మా డబ్బులు ఇక్కడ చూపిస్తారు. ఏ నిధులు రోడ్లు వేయాలన్నా గిరిజన బడ్జెట్ నుంచే వేస్తారు, ఏ ప్రాజెక్టులు కట్టాలన్నా గిరిజన బడ్జెట్ నుంచి. ఇవన్నీ కూడా మా బడ్జెట్ పక్కదారి మళ్ళీ, మా నిధులు పక్కదారి మళ్ళీ గిరిజనులకు మోసం చేస్తున్నారు. దీని మీద భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ రౌండ్ టేబుల్ నిర్వహిస్తుంది. మా బడ్జెట్ మాకే కావాలి, రాజ్యాంగ హక్కులు మాకే కావాలి. ప్రతి గిరిజనులకు నీరు, కూడు, గుడ గుడ్డ దక్కే వరకు కూడా భారతీయ జనతా పార్టీ ప్రజలకు ఇవాళ ఏకమై ఇవాళ బడ్జెట్లో నిధులు కేటాయించే వరకు కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల ప్రభుత్వమే ఒత్తిడి తెస్తాము. తప్పకుండా ఈ బడ్జెట్ ఫలాలు మన గిరిజనులకు అందే వరకు కూడా మేము పోరాడతాం.